ప్రపద్యేతం గిరిం ప్రాయ శ్రీనివాసానుకంపయ ఇక్షుసార స్రవంచేవ యన్మూర్ఛ శర్కరాయితం. వేదాంత దేశికులని తిరుపతి కొండని ఏడు కొండల్ని తమాషాగా వర్ణించారండి ఆయన. వెంకటేశ్వర స్వామి హృదయంలోట దయ అనేది ఉందిట. అది ద్రవరూపం ధరించి అక్కడి నుంచి వైకుంఠం నుంచి నేల మీద దాకా జారిపోయిందిట ప్రవాహంలాగా. నేలంతా అగ్ని కదండి, అగ్ని వల్ల ఈ ప్రవాహం అంతా కళపెడ కళపెడ కాగిందిట. ఈ ప్రవాహం ఏమిటో తెలుసునా? ఆ దయ అనేది చెరుకు రసంలా జారిందిట. చెరుకు రసం కాస్తే ఏమవుతుందండి? చెప్పక్కర్లేదు కదా, బెల్లం కింద మారుతుంది, అచ్చులు కడుతుంది. మనం అచ్చులు తయారు చేస్తాం కనుక దాని తర్వాత గడ్డలు కడుతుంది. అందుకని ఆయన దయ ఏడు గడ్డల కింద మారిపోయింది. అదే ఏడు కొండలయ్యా. అంచేత మీరు పూజలు చేస్తే ఏం అక్కర్లేదు, అక్కడికెళ్ళి ఆ మట్టి ముద్దని చిన్న ముక్క తీసి నోట్లో వేసుకోండి, మంచిది. ఇక్షుసార స్రవంచేవ యన్మూర్ఛ శర్కరాయితం. భగవంతుడి దయ అన్ని రూపాల్లో ఉంటుంది కనుకనే ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రూపంలో ప్రత్యేకించి నువ్వు ఆస్వాదించకపోయినా చూడగానే నోట్లో నీళ్లు ఊరుతాయి కొన్నిటికి. మాఘమాసం కూడా అలాంటిదే, సూర్యుడు కూడా అలాంటివాడే. వద్దు వద్దంటున్నా సూర్యకాంతి నిన్ను వెనకాల పడి తీరుతుంది. ఎలాగా నీడ, మన నీడ చూడండి పోతుందంటుందా, అది వెళుతుందా? వెళ్ళదు. మనం ఎక్కడ పెడితే నీడ వస్తుంది. నీడ ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడి ద్వారా. అదనమాట maghamasa vaibhavam అది. అందుకని వశిష్ఠుల వారు చెప్తారు, మాఘమాస స్నానం ఎప్పుడెప్పుడు ఎలా చెయ్యొచ్చు ఏమిటో ఆ వివరాల కంటే కూడా కొన్ని తమాషాలు చెప్పారు. ఏమిటంటే, మీరు మాఘమాసం మొత్తం 30 రోజులు స్నానం చెయ్యకపోయినా, ఇటీవలి కాలంలో చదువుకునే పిల్లలంతా చదువుకోవడానికి వస్తే గురువులను ఏమని అడుగుతారు సార్ మాస్టర్లని? షార్ట్కట్ ఈజీ మెథడ్ అంటారే. ఇది దిక్కుమాలి 20 ఏళ్ళ నుంచి రాలేదండి, ఇది ఏనాడో వచ్చింది, యుగాల నాడు. అందుకని చెప్పాడు వశిష్ఠులు వారు చెప్తున్నారు, నాయనా సులభోపాయం ఉందయ్యా, ఏమిటో తెలిసిన నెల రోజులు నువ్వు స్నానం చేయకపోయినా నెల లోపల 3 రోజుల పాటు వరుసగా స్నానం చెయ్యి.
నాకు కుదరదండి. మంచిది, నెల మొత్తం మీద 3 రోజులు అదే కుదరదన్నట్ట పాపం వాడెవడోను. అయితే 3 ములకలు ములుగు అన్నట్ట పాపం ఒళ్ళు బండి వ్యాసుడు. చమత్కారం ఇది. అంటే నెల లోపల చేస్తే మంచిది, 3 రోజులైనా ప్రేమగా స్నానం చేయనైనా చేస్తే మంచి జరుగుతుంది నీకు. స్నానం చేస్తే మంచి ఎక్కడ జరిగిందండి? గోపికలు ఏం చేశాడో తెలుసు కదండి. స్నానం చేస్తాడు, కృష్ణుడు బట్టలు ఎత్తుకుపోయాడు. ఎంతసేపు కృష్ణుడిని తిట్టడమే తప్పించి వాళ్ళు చేసిన తప్పేమిటో తెలుసా? మీరు స్నానం చేస్తున్నప్పుడు మగవాళ్ళైతే 2 వస్త్రములు ధరించి స్నానం చేసి తీరాలి. ఆడవాళ్ళైతే ఒక వస్త్రము ధరించాలి, పైన కండువా కూడా వేసుకోవాలి. గోపికలు కాత్యాయని వ్రతం చేస్తూ వాళ్ళకి బట్టలు మార్చుకునే టైం లేదు. అందుకని పొద్దున్నుంచి అదే డ్రెస్ ఉంటుంది. రాత్రి పొద్దున్న రాగానే గట్టు మీద పెట్టేసి స్నానం చేసిన అగ్రంగాను బయటకు వచ్చి ఆ చల్లటి గాలి గారిపోయిన తర్వాత అవే బట్టలు కట్టుకునేవారు. పరమాత్మ కోపం రాదండి. వ్రతం చేస్తుంటే చక్కగా కొత్త బట్టలు కట్టుకోవాలి కదా. అందుకని ఆ బట్టలు పవిత్రం చేయడానికి పట్టుకెళ్ళాడు పెద్ద మనిషి. వీళ్ళన్నాడు ఇలాగే రెండు అన్నాడు. ఎంతసేపు దురదృష్టం, వాళ్ళు అలాగే వద్దాం అనుకున్నారు కానీ, అలాగే వచ్చాం అనుకున్నారు కానీ, వాళ్ళు ఎప్పుడైతే నదిలోంచి బయటికి వచ్చేద్దాం అనుకున్నారో స్వామి చేతిలో బట్టలు మాయమై వాళ్ళ ఒంటి మీద ఉన్నాయి, పద్యాలున్నాయి, శ్లోకాలున్నాయి. మీ బట్టలు నేనేం పట్టుకెళ్ళాను, మీ ఒంటి మీద ఉన్నాయి కదా. అంటే పరమాత్మ మనని పవిత్రం చేయడానికి ఎన్ని మార్గాలు ఉన్నాయో చూడండి. ఇది ఒక కథ సరదా అయింది, అదే చెప్తున్నారు. అంచేత ఏకవస్త్రం న స్నాయాత్ తప్పది. అంతేకాదు, మనము స్నానము చేసి తడిబట్టలతో గట్టెక్కగానే తుడుచుకునే లోపల మన ఒంటించి జారే నీళ్లు రౌరవ నరకంలో ఉన్న మన పూర్వీకులకు దాహశాంతికి ఉపయోగిస్తాయి. అది కూడా గరుడ పురాణం చెప్పింది. మనకి భయం కదా గరుడ పురాణం అంటే. మాఘమాస స్నానంలో ఉన్న గొప్పతనవది. అంటే ఇలా మీరు స్నానం చేస్తే మీకు ఆరోగ్యం, మీకు పుణ్యం, మీకు సంపద ఇదంతా ఉండి పూర్వీకులు ఉన్నారే యాదృచ్ఛికంగా కష్టపడుతున్నారేమో వాళ్ళకి క్షేమం కలుగుతుంది. ఎంచేత అన్నమాచార్యుల వారు మనవడు ఏమన్నాడు, మా తాతగారు నీ దగ్గర ఉన్నారు కదా, అతని సంబంధమున చేసి నన్ను రక్షింపవే. ఇదే పద్ధతి అనమాట. మనం కూడా ఈ నీళ్ళు ఇస్తూ ఏమయ్యో మా పెద్దవాళ్ళు ఉన్నారు నీ దగ్గర, ఆయన మాకు సంబంధం ఉంది, జాగ్రత్త బాబు, ఆయన జాగ్రత్తగా చూని మమ్మల్ని కూడా కాపాడు. ఇది పద్ధతి. అందుకని మాఘస్నానము. దానివల్ల ఏమిటి, పుష్కరము లోపల యమున, గంగ, సరస్వతి, గోదావరి, కృష్ణ ఇన్ని వరుసగా 47 నదుల పేర్లు చెప్పారు.
అన్నిటిలో ఎక్కడ ఆఖరికి ఒక పాత్ర తీసుకుని ఈమె గంగే యమునే చైవ ఈ మంత్రం చదివితే ఆ శక్తి దాంట్లోకి వచ్చి తీరుతుంది. మన నటులు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరు రావణాసురుడు చూడలేదు కదా, దుర్యోధనుడు చూడలేదు కదా, రాముడు చూడలేదు. మరి వాళ్ళ భావని వాళ్ళ భాషని అంతా కూడా రావని నటించట్లేదా? అలాగే మన భావన చేస్తే చాలు, ఆ తత్వము మన లోపలికి వస్తుంది. మాఘమాసంలో ప్రతి చోట కూడా మాఘ వైభవంలో వ్యాసుడు ఈ మాట చెప్పాడు. అంతేకాదు, ఇదంతా కూడా చెప్పారు. కృతే తపః, కృతయుగంలో తపస్సు చేయాలి, తప్పదు. త్రేతాయాం పరం జ్ఞానం, భగవంతుణ్ణి తెలుసుకోవడం అన్నది కదా, అది త్రేతాయుగంలో, అది విశేషం. అలాగే యజనం తదా ద్వాపరేతు, ద్వాపరయుగంలో యజ్ఞాలు చేయమన్నారు. కలియుగంలో కూడా యజ్ఞాలు చేయమన్నారు. కానీ 100కి 90 మంది యజ్ఞాలు చేసేవాళ్ళు దేనికోసము? లక్ష్మీ కటాక్షం కోసమే. మరి యజ్ఞం వల్ల ఫలితం వెంటనే వస్తుందా ఎవరికైనా? దీని పాఠం చెప్పడానికే శమంతకమణి కథ మళ్ళీ ఒకసారి చదవండి, అది జరిగిన పని. అందుకని అంచేత కలియుగంలో ఏమిటి? మాఘే సర్వయుగేషు, మాఘమాస స్నానం అన్నది అటు కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో, కలియుగంలో ప్రతి చోట కూడా మాఘమంటే చెప్పుకున్నాం కదా, పితృదేవతలకు ఇష్టమని చెప్పి, మాఘమంటే అఘములు తొలగించుంది అందుకని చెప్పాడు. అందుకని ఇది నీవు స్నానం చెయ్యవయ్యా, దీనివల్ల నీకు అఘమర్షణమవుతుంది. అఘమర్షణం అంటే పాపాలన్నీ పోతాయి. దానికే ఋగ్వేదంలో అందమైన సూక్తాలున్నాయి, జ్ఞాపకం చేసుకుందాం. హిరణ్య శృంగం వరుణం ప్రపద్యే. మనం స్నానం చేస్తుంటే మంత్రం చదవకపోయినా ఆ ప్రభావం మన మీద పనిచేస్తుంది. ఎలాగో తెలుసా? హిరణ్య శృంగం, చేతిలో బంగారు కత్తి పట్టుకున్నాడు అంటే ఇంద్రుడి లాంటి వాడు, వజ్రాయుధం లాంటి వాడు. అతన్ని నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఇప్పటికీ రాజులు పరిపాలిస్తున్న కొన్ని దేశాల్లో శిక్ష తగ్గించి వాడిని విడుదల చేయాలనుకోండి, విడుదల చేసేయండి అని చెప్పడు రాజు లేదా రాణి. వాడిని తీసుకొస్తే చేతిలో బంగారు కర్ర ఒకటి పెట్టుకుంటారు. వెనకటి రోజుల్లో సబ్ ఇన్స్పెక్టర్లకి హ్యాండ్ స్టిక్ ఉండేది చూరా, అలా బంగారుది ఉంటుంది. వాడి మీద 3 సార్లు ఇలా కొట్టి కొడితే అయిపోయి ఇక వాడు పాపం లేదు, వాడు తప్పు చేయలేదు అంతే. అలాగా హిరణ్య శృంగం ప్రపద్యే తీర్థం మే దేహి యాచిత, నేను అడిగిన నీళ్ళివ్వయ్యా. అందుకనే అంబరీషుడు ఏమన్నాడు? అన్నము లేదు, కొన్ని మధురాంబువులున్నవి. అయ్యా వచ్చిన వాళ్ళు ఎవరో పెద్దవాళ్ళు, తినడానికి అన్నం లేదు, కానీ నీళ్లు కూడా ఇస్తామని చెప్పలేము. ఎంచేత మేము తెచ్చుకుని నీళ్లు తాగేశాము, గ్లాసుల్లో అడుగడుగు అక్కడ మధురాంబువులున్నవి.
ఈ పద్యాలకి శ్లోకాలకి ఆర్తి కలిగే భావన అది ఉంటుంది. అలాగా తీర్థం దేహి యాచిత యన్మయా భుక్తం అసూదానాం, ఇది నేను తీసుకున్నందువల్ల నా పాపం పోవాలి. ఏ పాపం తెలిసినా దుర్మార్గులతో కలిసి నేను భోజనం చేస్తుంటాను కదా, ఆ భోజనం చేసిన పాపం. పాపేభ్యశ్చ ప్రతిగ్రహ, దుర్మార్గుల దగ్గర స్మగ్లర్ కంటే కూడా స్మగ్లర్ని అరెస్ట్ చేసే ముందు స్మగ్లర్ కారు డ్రైవర్ని సెక్రటరీని అరెస్ట్ చేస్తారు. ఎందుకని? వాడి తిండి వీళ్ళు తిన్నారు కనుక. ఇదే అంటున్నారు అఘమర్షణం. ఇలాంటి విశేషాలు మళ్ళీ మాట్లాడుకుందాం. అంతవరకు స్వస్తి.